ntr బర్త్డే వస్తుంది కదా, ఎలా అనిపిస్తుంది?
నాకు మస్తు అనిపిస్తుంది అన్న. డ్రాగన్ వార్ ఎప్పుడు వస్తుందని నేను ఓపిక పడుతున్నా అన్న.
అంటే dragon movie కోసం వెయిటింగ్?
నేను వెయిటింగ్ చేస్తున్నా అన్న, ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు, కానీ నా దానికోసం ఎట్లనో అవుతుంది అది ఎప్పుడు వస్తుందో అని.
ఎందుకు నీకు డ్రాగన్ అంటే బాగా ఇష్టం?
దాని సీన్స్, దానికి క్వాలిటీ అవి చూడలేమన్నా, ntr అన్ననే చేయగలుగుతాడు.
ఓకే, సో ntr ఫ్యానా మీరు?
అవునన్న.
ఓకే, ఎందుకు ntr అంటే ఇష్టం?
నాకు ntr అన్న అంటే ఎక్కువ ఇష్టం అన్న. ఆయన ఫుల్ మూవీ సీన్స్ మంచిగా చేస్తాడు అన్న, ఇంకా ఫైటింగ్ లో అయితే మంచిగా చేస్తాడు, దానికి నాకు ఇష్టం.
సో ఏ సినిమా ఎక్కువ సార్లు చూసినావు ఎన్టీఆర్ది?
ntr దాన్ని నేను RRR చూసిన అన్న, మంచిగా అనిపిస్తుంది.
ఎన్నిసార్లు చూసినావు?
నేను ఎక్కువనే సార్ చూసిన అన్న, 10 సార్లు అట్లా చూసిన.
ntr లో నీకు నచ్చే క్వాలిటీ ఏంటి?
ఆయన డ్రెస్సింగ్ స్టైల్ అన్న.
స్టైలా? ఓకే, అండ్ నాటు నాటు సాంగ్ ఎలా అనిపించింది?
సही అనిపించింది అన్న. నేను రోజు తింటా అన్న పొద్దున పొద్దున.
ఓకే, సో ntr కు హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పు.
హ్యాపీ బర్త్డే ntr అన్న.
ఈసారి సెలబ్రేషన్స్ మాస్గా ఉంటాయా?
అవునన్న, జబర్దస్త్ ఉంటది.